అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు. మనకు పోలిపాడ్యము ఏమి నేర్పుతుంది? ఒక్కసారి ఆలోచించండి. మనకు శాస్త్రాలన్నీ సామాజిక ప్రయోజనం కోసమే. మనం శరీరంతో చేసే పూజ, మనస్సుతో చేసే ధ్యానం, పూజ కంటే ధ్యానం, ధ్యానం కంటే జపం, ఇవన్నీ ముఖ్యమైనవే. పోలిపాడ్యమి సందర్భంగా మనం నేర్చుకున్నది ఏమిటంటే, పోలి స్వర్గానికి వెళ్ళింది. ఆమె ఏ పూజలు చేయలేదు. మనస్ఫూర్తిగా ఆ కార్తీక దామోదరులని స్మరించుకుంటూ ప్రతిరోజు ఇంటి పనంతా చేసుకుంటూ అత్తగారు ఆమెను ఇంటి పనికే అంకితం చేసింది. ఆ పనంతా చేసుకుంటూ ఏదో ఒక సమయంలో తను చిన్న అరటి ఒత్తితో దగ్గరలో ఉన్న పత్తితోనే వెన్న కలిపి దీపారాధన చేసింది. ఏ పూజలు ఏమీ చేయకపోయినా ఆమెను కార్తీక దామోదరుడు అనుగ్రహించాడు. దీనిలోని రహస్యం, మనము చాలామంది పూజలు చేయలేమని చాలా బాధపడుతూ ఉంటారు. వారికి నామస్మరణే ముఖ్యం. భగవంతుని స్మరించుకుంటూ నామస్మరణ చేస్తే ఆ భక్తి భక్తితో చేసే పూజ చాలా శ్రేష్టమైనది. మన దగ్గర ఏమీ లేదనుకొని బాధపడవద్దు. మనస్ఫూర్తిగా ఆ భగవంతునికి ఒక్క పుష్పమో పత్రమో ఏదొకటి సమర్పించుకున్నా చాలు. చేయగలిగిన వాళ్ళు చేస్తారు, చేయలేని వారు దిగులు పడకండి, నామస్మరణని చేయండి. ఇదే పోలి కథలోని అర్థం. ఆమె ఏం చేసింది? మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కొరకు ప్రార్థిస్తూ, ఏమీ చేయలేకపోయాను తండ్రి అంటూ ప్రార్థిస్తూనే తను దీపారాధన ఒక్కటే చేసింది. ఈ దీపారాధన కార్తీక మాసంలో చాలా ముఖ్యం. ప్రతిరోజు చేయలేని వారు రేపు ఒక్కరోజైనా వేకువన చే లేచి దీప ఆరాధన చెయ్యండి పోలిపాడ్యమి సందర్భముగా. ఇది ఎంతో పుణ్యఫలం.
ఈ పోలిపాడ్యమి రోజు మామూలుగా దీపదానాలు చేస్తూ ఉంటారు. ఆ ఇప్పటిదాకా చెయ్యని వారు రేపు కూడా చేసుకోవచ్చట, పండితులు చెప్తే విన్నాను. మహాపాపాలను తొలగించే పది దీపాలను పండితులకి దానం చేయండి, మహాపాపాలు తొలగిపోతాయి. మామూలుగా దీపారాధన చేసేవారు మగవారైతే మూడు వత్తుల దీపం, ఆడవారైతే ఐదు వత్తుల దీపం వెలిగిస్తే చాలట. రేపు ముఖ్యంగా పది వత్తుల దీపాన్ని దానం చేయండి. ఇది పండితులు చెప్తుంటే నేను విన్నాను. మహాపాపాలను తొలగించుకొనుటకు పోలిపాడ్యమి రోజు చేయవలసిన పూజ. ఏకువ లేసి ఒక పెద్ద పళ్ళెంలో పసుపు, కుంకుమ, అక్షతలు, నీరు, కొంచెము పూలు వేసి దానిపై అరటి దొన్నెల్లో దీపారాధన చెయ్యండి. పిండి దీపాలు చేసుకోవచ్చు. వడపప్పు నైవేద్యంగా పెట్టుకోండి. వడపప్పు, బెల్లం, కొంచెం పానకం తయారు చేసుకొని నైవేద్యాలు చేసుకునే వాళ్ళు చేయండి. ఉపవాసాలు కూడా అక్కర్లేదని అని చెబుతూ ఉన్నారు. వేకువజాము నుంచి చేసుకోండి. రేపు ఒక్కరోజైనా ఆ భగవంతుని అనుగ్రహం అందరికీ కావాలి. కార్తీక దామోదరుని స్మరించుకుంటూ లక్ష్మీనారాయణులని, పార్వతీ పరమేశ్వరులని స్మరించుకుంటూ దీప ఆరాధన చెయ్యండి. నైవేద్యాలను సమర్పించి దేవాలయానికి వెళ్ళి రేపు కూడా ఒక దీపం వెలిగించి రండి. రేపు మార్గశిర మాసం మొదలవుతుంది కాబట్టి దీపారాధన రహస్యాలు ఎన్నో ఉన్నాయి. మన శాస్త్రాల్లో ఎన్నెన్నో రహస్యాలు ఎవరికీ అంతు చిక్కవు. పెద్దవాళ్ళు ఎందుకు ఏర్పరిచారో ఈ పద్ధతులన్నీ అవన్నీ ప్రజల మంచి కోసమే. శాస్త్రాలు సామాజిక ప్రయోజనం కోసమే శాస్త్రాలు ఏర్పడ్డాయి. శాస్త్రాలను తక్కువ చేయకండి. అక్షరాల ఆణిముత్యాలను అందరూ ఆదరించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ని ఆదరిస్తూ ఒక్క లైక్ చేస్తే ఈ వీడియోస్ అన్నీ అందరికీ వెళ్తున్నాయి. మంచి వీడియోలు పెడుతున్నాను నాకు తెలిసిన వరకు. నాకు ఇంకా సరిగ్గా యూట్యూబ్ గురించి తెలీదు, తెలిసిన వరకే పెడుతున్నాను. అందరూ ఆదరించండి.
అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు. ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం, లక్ష్మీనారాయణుల అనుగ్రహం అందరికీ కలగాలి. రేపు తులసి కోట ముందు ప్లేట్ల ఒక ప్లేటు తీసుకొని దాంట్లో దీపాలు నీరు పోసి దీపాలు వదలండి, తప్పక చేయండి. నదులకు వెళ్ళే వాళ్ళు నదుల దగ్గర, చెరువులకు వెళ్ళేవారు చెరువుల దగ్గర దీపారాధన చేయండి. లేనివారు ఇంటిలో తులసి కోట ముందు దీపారాధన చేయండి. ఇది సామాన్యముగా అందరూ చేసే పూజ. శాస్త్ర ప్రకారం చేయాలంటే శాస్త్ర ప్రకారం చేయండి. ఇది మామూలుగా చేసే పూజ విధానం.